ఓం శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారాలండి. ఈరోజు చక్కటి వశీకరణ మూలిక గురించి చెప్తానండి. ఈ మూలిక పేరు పసుపచ్చ వెంపలి చెట్టు అంటారు. ఇది సర్వజన వశీకరణానికి ఉపయోగపడుతుందండి. ఇది ఈ మూలిక పుష్పవి నక్షత్రం ఆదివారం కానీ, లేదా అమావాస్య ఆదివారం కానీ, లేదా సూర్యగ్రహణం చంద్రగ్రహణం రోజున కానీ తీసుకున్నట్లయితే సర్వజనులు మీకు వశీకరణం అవుతారండి. ఇది పుష్ప నక్షత్రం ఆదివారం రోజున దీని వేరు తీసుకొచ్చి బంగారు తాయెత్తు కానీ, లేదా పంచలోహ తాయెత్తు కానీ, రాగి తాయెత్తు కానీ అందులో పెట్టి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి మెడకు లేదా మొలతాడు కట్టుకున్నట్లయితే సర్వజనులు వశీకరణమవుతారండి. ఈ మూలిక ఎవరికన్నా కావాలంటే ఈ నెంబర్కు కాల్ చేయండి. ఓకేనండి.